హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel Thiripalu Chinni vlogs. ఈరోజు వీడియోలో మెంతికూరతో పప్పు చాలా సింపుల్ అండ్ టేస్టీ ఈజీగా కొంచెం కొంచెం చేంజ్ చేస్తూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఎప్పుడు తినే పప్పు ఒకే విధంగా చేస్తే తినరు కదా, ఇలా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో చేస్తే చాలా ఇష్టంగా తింటారు. రోటీస్, రైస్ దేంట్లోకైనా మీకు తెలిసిందే కదా, అల్టిమేట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, నేను 2 టీ గ్లాసుల పప్పునైతే తీసుకున్నాను. ఇవి బాగా 2 సార్లు బాగా కడుక్కొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు ఒక పెద్ద సైజు మెంతికూరనైతే తీసుకున్నానండి. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను తీసుకున్నాను. 2 టీ గ్లాసుల పప్పు తీసుకున్నాను కదా, అందుకని 4 దానికి క్వాంటిటీగా 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ కట్ చేసుకుందాం. నేనైతే ఇప్పుడు మెంతికూరని సన్నగా షార్ప్గా కట్ చేసుకోవాలండి, లేకపోతే ఆకులు తుంచైనా వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా సన్నగా కట్ చేసిన తర్వాత దీనిని ఇప్పుడు పప్పులో వేసేసుకున్నా. పప్పులో వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒకసారి గెరటె తీసుకొని కిందిది పైకి పప్పు మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి.
మీరు ఫోన్ మీరైనా స్విచ్ ఆఫ్ ఎవరు చేసింది?
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి, ఒక ఉల్లి తరుగు, 4 టమాటాలు వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనికి ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి.
ఇప్పుడు మీరు ఏడన్నా ఏడు తీసుకొని
అలాగే చిటికెడు పసుపు, కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని తగినన్ని నీళ్ళనైతే పోసుకొని మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టేసాను కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని తగినన్ని నీళ్ళనైతే పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, విజిల్ అయితే వచ్చేసింది కదా. ఈ 4 విజిల్ అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోని ప్రెషర్ అంతా పోయేంత వరకు ఉంచుకోవాలి. ప్రెషర్ అయితే పోయింది కదా. ఇప్పుడు తీసుకొని పప్పు గుత్తి తీసుకొని బాగా మెదుపుకోవాలి. దీనిని తగినంత కల్లు ఉప్పునైతే వేస్తున్నానండి. మీరు మామూలు సాల్ట్నైనా యాడ్ చేయొచ్చు. గెరెటితో తిప్పినా కూడా ఇది మెత్తగా మెదిగిపోతుందండి. ఆల్రెడీ మెత్తగానే అయిపోయింది కదా. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో కదా.
అలాగే మీరు ఎలా చేస్తారో పప్పు నాకు కమెంట్ చేయండి. ఇలా చింతపండు రసాన్ని అయితే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా ఒకసారి పప్పు గుత్తితో మళ్ళీ తిప్పుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం కారాన్ని వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇది బాగా పొంగొచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. పప్పు తెరులుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పోపునైతే వేసుకోవాలండి. అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం అయితే పోపు వేసుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. మీరు వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్.
తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయితే అవ్వనిచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి తుంపలుగా చేసుకోకుండా ఇలా వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత పోపు వేసుకోవటమేనండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ ఈజీగా ఉండే ఈ పప్పుని ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కొంచెం ఆరిన తర్వాత సర్వ్ చేస్తే గట్టిగా అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you for watching. Bye bye.